ఓం జై శ్రీరామచంద్ర. తేజస్విని అడిగినందుకు సత్యనిష్ఠుడు ఎలా చెప్ప ప్రారంభించాడు మరలా. తేజస్విని, భారత స్త్రీ అంటే మీకు ఈ కాలం తర ఈ తరం వారికి సరిగ్గా తెలియకపోయి ఉండొచ్చు, కానీ హైందవ సనాతన ధర్మంలో భారత స్త్రీకి ఒక అత్యున్నతమైన స్థానం ఉంది. ఆమె ధారణ శక్తి అమోఘం. ఇదివరకే మీకు మనం అనేక విషయాలు చర్చించుకున్నాం. అటువంటి స్త్రీల గురించి కూడా చెప్పడం జరిగింది. సామాన్య స్త్రీ అంటే వారు ఉన్నతులు, ఋషుల భార్యలు అలా అనుకుంటే కూడా, కానీ సామాన్య కుటుంబ స్త్రీ కూడా అదే ధర్మాన్ని కలిగి ఉంటుంది. ఆర్యుల నాగరికతలో ఇవన్నీ కూడా ఈ సంస్కారాలన్నీ కూడా అభివృద్ధి చెందాయి. ఒక భారత స్త్రీ భారత స్త్రీకి ఉన్నటువంటి ఉత్తమ గుణాలు ఎక్కడ కనబడవు అని అనుకోవచ్చు మనం. ఎందుకంటే సభ్యత, సంస్కారం, గౌరవం, మర్యాద, సహనం, శీలత, ఆచార వ్యవహారాలు, సంస్కృతి, సాంప్రదాయాలు అన్నిటినీ ఒక పవిత్రతగా భావించి తరించి భక్తురాలుగా ఉండేవారు. కుటుంబ సభ్యులందరినీ దైవంతో సమానంగా భావించి సేవలు అందించేవారు. జీవితం ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందంటే వివాహ బంధం ఏర్పడిన తర్వాత కొంతకాలానికి తల్లి అయ్యే లక్షణాలు వస్తాయి. మాతృమూర్తి లక్షణాలు వచ్చినాక అంటే మనం గర్భం గర్భధారణ అంటాం. గర్భం ధరించిన తర్వాత తల్లి యొక్క చిత్త వృత్తులు అంటే మనో వ్యాపారాలు, మానసిక ఆలోచన ఎలా ఉండాలి అనేది మన ధర్మశాస్త్రంలో అత్యున్నతమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వబడింది భారత స్త్రీకి. అనుమాన ప్రమాణం కాదు, ఏమీ కాదు. ఈ ప్రత్యక్ష ప్రమాణము మరియు ఆప్తవాక్య ప్రమాణం కూడా, రెండు విధాల ప్రమాణాలు కూడి. ఎందుకంటే పిల్లలను కనడం అనేది తల్లి బాధ్యత కనుక తల్లి గర్భం గర్భం ధరించినప్పటి నుంచి కూడా ఒక సాంప్రదాయం కలిగినటువంటి భారత స్త్రీ సనాతన ధర్మం ఆచరించడంలో ఆమె ఎంతో ఉత్తమ స్థాయికి ఎదిగిపోయింది. రామాయణ కాలంలో కానీ మహాభారత కాలం కాలంలో కానీ ఇలాంటి మనకు అనేక సంఘటనలు కనబడతాయి కూడా. అంటే భారత స్త్రీ ఎలా ఉంది, సంస్కృతి సాంప్రదాయాన్ని పూర్తిగా గౌరవించి ధర్మాన్ని అనుసరిస్తూ ఎటువంటి మనసులో చెడు ఆలోచనలు రానియకుండా భర్త అడుగుజాడల్లో నడుచుకుంటూ, భర్త కూడా అతి ఉత్తముడై ఉండాలి. అటువంటి ఉత్తములు కలిగిన ఆ కాలముని కృతయుగ కాలము అని అనబడింది. ఆ తర్వాత ద్వాపరయుగంలో కూడా అలాంటి వారు ఉన్నారు. అలాంటి వారి గురించి మనం చర్చించుకోవచ్చు. ఇప్పుడు భారత నారి గర్భం ధరించిన తర్వాత ఎలా ఉండాలి అని ఇక్కడ మనకు ధారణ స్థితులు చెప్తున్నారంటే పతాంజలి మహర్షి చిత్తం మీద ధారణ చేయమంటున్నాడు. ఎవరి చిత్తం మీద? మన చిత్తం మన చిత్తం బలహీనంగా ఉన్నప్పుడే మన చిత్తం మీద మనమేం ధారణ చేయగలుగుతాం? కనుక ఎవరి చిత్తం మీద అంటే ఉత్తములైన పురుషుల మీద, ఉత్తములైన దేవతల మీద, మీకు ఇష్టమైనటువంటి వారి మీద మీ మనసు లగ్నం చేసి మనస వాచ కర్మణ అంటే ఆలోచనలతో కానీ మాటలతో కానీ చేతలతో కానీ అటువంటి పురుషులను ధారణ చేసి కానీ సాధన చేస్తే సంతానం కలిగే సంతానము ఉత్తమోత్తములుగా ఉంటారు. అందుకే భారత ధర్మం సనాతనమైంది అని మనం చెప్పుకుంటున్నాం. అప్పటి నుంచి కూడా అటువంటి వారు ఇప్పటికీ ఉన్నారు. అనేక మంది కూడా మనం ఈ యొక్క ఇప్పుడు ప్రచార మాధ్యమాలు మస్తుగా వచ్చాయి కనుక అనేక ప్రవచనకారులు ఉన్నారు, బోధకులు ఉన్నారు, భగవద్గీత చెప్పేవారు ఉన్నారు, జ్ఞాన బోధకులు ఉన్నారు. అయితే వినేవారే ఎంతమంది ఉన్నారా అనేది ఒక ప్రశ్నార్థకమైనటువంటి విషయం. ఇక్కడ మనకు స్త్రీలు, ముఖ్యంగా స్త్రీలు గర్భం ధరించినప్పటి నుంచి తమ బిడ్డ ఎలాంటి వాడు కావాలి అని వారు మనసులో ఆలోచించుకుంటూ అదే ప్రవర్తనతో ఉంటే అటువంటి సంతానం కలిగేటటువంటి అవకాశాలు ఉంది. అంటే అదే అదే గుణంతో పుడతారు. అంటే స్త్రీ యొక్క ఆలోచనలు ఏవైతే బలంగా మనసులో నాటుకొని ఉంటుందో, భక్తి ప్రధానమైనటివి కానీ, ఆచార ప్రధానమైనది కానీ, ధర్మ ప్రధానమైనది కానీ, సత్య ప్రమాణంతో సంబంధించింది కానీ, ఇలాంటివన్నీ మనసులో ధరించి వారు ప్రసవించేంత వరకు అటువంటి ధారణను ధరించి ఉంటే అటువంటి ఫలితాన్ని పొందుతారు. అంటే మీ ధారణ అనేది ఒక ఉత్తమమైన స్థితి, ధ్యాన స్థితి. అంటే దీన్ని దాటుకుంటేనే ధ్యానం ధ్యానం అవుతుంది. కనుక ఈ ధారణ అనేదాన్ని ముఖ్యంగా మనం ధరించాలి అనేదానికి ఇప్పుడు స్త్రీ ధర్మాన్ని గురించి చెప్పుకున్నాం. తర్వాత మనం పురుష ధర్మాన్ని గురించి కూడా తర్వాత మనం చర్చించుకుందాం అని సత్యనిష్ఠుడు శిష్యులకు తెలిపి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.